హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో ఒక పొడి చేశానండి. సో ఇది మనకి ఎంత హెల్త్కి చాలా మంచిదండి. ఇది గసగసాల పొడి. మనం నైట్ పొడి వేసుకొని ఇది తినేసి రసంతో తింటే మనకి కడుపులో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవన్నమాట. గ్యాస్ ట్రబుల్ దగ్గర నుంచి అరుగుదల దాకా చాలా చాలా బాగుంటుందన్నమాట. సో అది ఎలా చేయాలో చూసేద్దాము. సో ముందుగా ప్యాన్ పెట్టుకున్నాను. ఇవి హండ్రెడ్ గ్రామ్స్ అండి గసగసాలు. రాళ్ళు అవి ఇవి లేకుండా చూసుకొని క్లీన్ చేసుకొని వేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టుకోవాలి. తొందరగా మాడిపోతాయి, దగ్గరుండి వేయించుకోవాలన్నమాట. కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతాయి. నేను ఒక త్రీనే తీసుకుంటున్నానండి కారము. మీకు ఇంకొంచెం కావాలంటే ఇంకో రెండు మిరపకాయలైనా ఎక్స్ట్రా తీసుకోవచ్చు. మిరపకాయలు కూడా దీంట్లోనే వేసేసుకొని వేయించుకోవాలి. చూడండి కలర్ మారాయి కదా, అవి వేగుతుంటే మంచి వాసన వస్తుందండి ఇంట్లో, చాలా బాగుంటుందన్నమాట. గసాల పొడి చేస్తున్నారా వీళ్ళు అన్నట్టు ఉంటుంది. సో నేను స్టవ్ ఆఫ్ చేసేసాను, చల్లారి పెట్టేశాను. మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని ఇంక దీంట్లో ఏం వేయలేదండి, ఓన్లీ సాల్ట్ ఒకటే వేసుకుంటున్నాము, ఇంకేమీ అవసరం లేదు. అంతా బాగుంటుందన్నమాట. సో నేనైతే మిక్సీ కొంచెం కొంచెం తిప్పుకుంటూ వేసుకోవాలి ఇలాగా, లేదంటే ముద్దయిపోతుంది. చూడండి ఎంత బాగుందో కదా, మనకి చాలా మేలు చేస్తుంది, బాడీని కూడా హీట్ తగ్గిస్తుంది అనమాట. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోద్దండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ కూడా చేయండి. Thank you for watching.